నమస్తే, welcome to teluguone cinema. This is Diveshri. Prabhas Hanu Raghavapudi కాంబోలో రూపొందుతున్న ఫౌజీలో social media star Imanvi Ismail హీరోయిన్గా చేస్తున్న విషయం తెలిసిందే. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో ఇమాన్వి కుటుంబం పాకిస్తాన్లోని కరాచీకి చెందినదని, ఆమె తండ్రి ఇక్బాల్ ఇస్మాయిల్ ఖాన్ పాకిస్తాన్ సైనిక అధికారి కాబట్టి ఇమాన్విని ఫౌజీ నుంచి హీరోయిన్గా తొలగించాలని పలువురు కోరుతున్నారు. లేదంటే మూవీని బాయ్కట్ చేస్తామని కూడా హెచ్చరిస్తున్నారు. ఈ వివాదంపై ఇమాన్వి సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసింది. ఆమె తన పోస్ట్లో పహల్గామ్లో జరిగిన దాడి తర్వాత నాపై, నా కుటుంబంపై తప్పుడు కథనాలు వస్తున్నాయి. నాకు, నా కుటుంబానికి కానీ గతంలో కానీ ఇప్పుడు కానీ పాకిస్తాన్ దేశంతో ఎలాంటి సంబంధాలు లేవు. నా తండ్రి పాకిస్తాన్ ఆర్మీలో కూడా పనిచేయలేదు. నాపై ద్వేషాన్ని కలిగించాలనే ఏకైక ఉద్దేశంతో పూర్తి పరిశోధన చేయకుండా పేరున్న వార్తా సంస్థలు సైతం తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. పహల్గాం ఘటనలో చనిపోయి గాయపడిన వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోవడంతో నా గుండె తరుక్కుపోతుంది. ఇలాంటి ఘటనల్ని ఖండించాలి. ఒక ఆర్టిస్ట్గా నిరంతరం ప్రేమను పంచాలనే ప్రయత్నిస్తాను. నా తల్లిదండ్రులు యువతగా ఉన్నప్పుడే భారతదేశం నుంచి అమెరికాకి వచ్చి స్థిరపడ్డారు. నేను లాస్ ఏంజల్స్లో పుట్టాను. ఆర్ట్స్, యాక్టర్, కొరియోగ్రాఫర్, డాన్సర్ వంటి కోర్సుల్ని ఇక్కడే చేశాను. హిందీ, తెలుగు, గుజరాతీ, ఇంగ్లీష్ మాట్లాడగలను. అందుకే ఇండియన్ అమెరికన్ అని గర్వంగా చెప్పుకుంటాను. సోషల్ మీడియాలో నా రీల్స్ చూసి నాకు మూవీలో అవకాశం వచ్చింది. నా బ్లడ్లో ఇండియన్ కల్చర్ నిండి ఉంటుంది. కళ ద్వారా నేను కూడా ఈ ప్రపంచానికి ఇండియన్ గొప్పతనాన్ని చాటి చెబుతానని ఇమాన్వి చెప్పుకొచ్చింది.